అందరికీ నమస్తే. ఈ ఏడాది శ్రావణ మాసం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది? ఈ సమయంలో వచ్చిన పండుగలు, వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం ఎప్పటి నుంచి ప్రారంభం? మరికొన్ని రోజుల్లో ఆషాఢ మాసం ముగియుంది. శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. చంద్రుడు శ్రవణ నక్షత్రంలోకి ప్రవేశించినప్పటి నుంచి శ్రావణ మాసంగా పరిగణిస్తారు. హిందూ మతంలో అత్యంత ముఖ్యమైన పవిత్రమైన మాసంగా శ్రావణ మాసాన్ని పరిగణిస్తారు. తెలుగు పంచాంగ క్యాలెండర్ ప్రకారం శ్రావణ మాసం ఐదవది. ఉత్తరాది వారికి సూర్యమాన క్యాలెండర్ ప్రకారం జూలై 22 నుంచి శ్రావణ మాసం ప్రారంభమైంది. కానీ దక్షిణాది వాళ్ళు అనుసరించేది చాంద్రమాన క్యాలెండర్. దీని ప్రకారం ఈ ఏడాది శ్రావణ మాసం ఆగస్టు 5 నుంచి ప్రారంభమవుతుంది. అనేకమైన వ్రతాలు, పూజలు ఆచరించేందుకు అనువైన మాసం ఈ మాసం. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చిందని చెబుతారు. శ్రావణ మాసంలో మహిళలు అనేక వ్రతాలను ఆచరిస్తారు. భర్తకు దీర్ఘాయువు ఇవ్వమని, సౌభాగ్యాన్ని ప్రసాదించమని కోరుకుంటూ వ్రతాలు చేపడతారు. మంగళగౌరీ వ్రతం, varalakshmi vratham ఈ మాసంలోనే జరుపుకుంటాం. శ్రావణ మాసంలో వచ్చే 4 మంగళవారాలు మంగళగౌరీని పూజిస్తారు. పార్వతీదేవికి ఉన్న మరొక పేరే మంగళగౌరి. కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరిస్తారు. మంగళగౌరీ వ్రతం గురించి శ్రీకృష్ణుడు స్వయంగా ద్రౌపదికి వివరించినట్టు పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, కొంతమంది శివభక్తులు సోమవారం నాడు శివునికి ఉపవాసం ఉండి పూజలు చేస్తారు. ఈ శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఆగస్టు 5, 2024 సోమవారం నుంచి సెప్టెంబర్ 3 అమావాస్య 2024 వరకు ఉంటుంది. శ్రావణ మాసంలో ముఖ్యమైన పండుగలు శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు, మంగళగౌరీ వ్రతం, నాగుల చవితి, నాగుల పంచమి, కృష్ణాష్టమి, సంకటహర చతుర్థి, rakshabandan. శ్రావణ శుక్రవారాలు ఆగస్టు 9, 16, 23, 30. ఆగస్టు 16న varalakshmi vratham. varalakshmi vratham శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం మాత్రమే ఎందుకు చేయాలి? మొదటి శుక్రవారం చేసుకోవచ్చా? varalakshmi vratham శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు చేసుకుంటాం. ఆ శుక్రవారం ఎప్పుడు శ్రావణ మాసంలో రెండో శుక్రవారమే అవుతుంది. ఎందుకంటే అమావాస్య మరునాడు కొత్త మాసం మొదలవుతుంది. పౌర్ణమికి అమావాస్యకి 2 వారాలు. పౌర్ణమికి ముందొచ్చే శుక్రవారం అంటే మరి రెండో శుక్రవారం అవుతుంది.
కాబట్టి varalakshmi vratham శ్రావణ మాసంలో రెండో శుక్రవారం నాడు జరుపుకుంటాం. శ్రావణ మంగళవారాలు. శ్రావణ మాసంలో వచ్చే 4 మంగళవారాలు మంగళగౌరిని పూజిస్తారు. పార్వతీదేవికి ఉన్న మరొక పేరే మంగళగౌరి. కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరిస్తారు. మంగళగౌరీ వ్రతం గురించి శ్రీకృష్ణుడు స్వయంగా ద్రౌపదికి వివరించినట్టు పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ మాసంలో వచ్చే అతి ముఖ్యమైన మరొక వ్రతం varalakshmi vratham. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల అష్టలక్ష్ములలో ఒక్కరైన వరలక్ష్మీదేవిని ఈరోజు పూజిస్తారు. ఈ అమ్మవారిని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు లభిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మంగళగౌరీ వ్రత ప్రాముఖ్యత. మత విశ్వాసాల ప్రకారం శ్రావణ మాసంలో మంగళగౌరీ వ్రతం ఆచరించడం వల్ల వైవాహిక జీవితంలో ఏమైనా సమస్యలుంటే అవి కూడా పరిష్కారం అవుతాయి. అదే సమయంలో పెళ్లి కాని అమ్మాయిలు మంచి వ్యక్తిని తమకు భర్తగా ఇవ్వమని వరుడి కోసం ఈ వ్రతాన్ని పాటిస్తారు. ఈ ఏడాది మంగళగౌరీ వ్రతాన్ని 4 మంగళవారాలు 4 సార్లు ఆచరిస్తున్నారు. అటువంటి పరిస్థితులలో ఉపవాసం ఉన్న స్త్రీలు తప్పనిసరిగా మంగళగౌరీ వ్రత కథను వినాలి లేదా చదవాలి. లేని పక్షంలో ఈ ఉపవాసం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. మంగళగౌరీ వ్రతం ఆచరించే స్త్రీలకు అఖండ సౌభాగ్యం కలుగుతుంది. అంతేకాదు, సంతానం కోసం ఎదురు చూసే దంపతులు కోరిక తీరుతుంది. చెడు దృష్టి లేదా పిల్లలకు ప్రతికూల శక్తి నుండి రక్షణ ఉంటుంది. మంగళగౌరి శీఘ్రకథ. పురాణాల ప్రకారం పురాతన కాలంలో ధర్మపాలుడు అనే వ్యాపారి ఉండేవాడు. అతనికి సంపద కొరత లేదు, సకల గుణములు కలవాడు. అతను లయకారుడైన మహాదేవుని భక్తుడు. తరువాత వ్యాపారి ధర్మపాలుడు ఒక సద్గుణ వధువును వివాహం చేసుకున్నాడు. అయితే పెళ్ళైన చాలా ఏళ్ళైనా దంపతులకు సంతానం కలగలేదు. దీంతో వీరిలో ఆందోళన మొదలైంది. వ్యాపారికి తనకు సంతానం లేకపోతే తన వ్యాపారానికి వారసులెవరు అని ఆలోచించడం మొదలుపెట్టాడు. ఒకరోజు ధర్మపాలుడికి భార్య పిల్లల విషయంలో ఎవరైనా పండితుడిని సంప్రదించమని సలహా ఇచ్చింది. భార్య సలహా ప్రకారం వ్యాపారి నగరంలో అత్యంత ప్రసిద్ధుడైన పండితుడి వద్దకు వెళ్ళి అతనిని కలిశాడు. అప్పుడు ఆ గురువు వ్యాపారి దంపతులకు శివుడిని పార్వతిని పూజించమని సలహా ఇచ్చారు. తరువాత వ్యాపారి దంపతులు శివపార్వతులను నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో పూజించారు. వ్యాపారి భార్య అచంచలమైన భక్తికి సంతోషించిన పార్వతీదేవి ఒకరోజు ప్రత్యక్షమై వ్యాపారి భార్యతో, ఓ దేవి, నీ భక్తికి నేను చాలా సంతోషిస్తున్నాను. నువ్వు ఏం వరం అడగాలనుకుంటున్నావో అడగండి, నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని వెల్లడించింది. అప్పుడు ధర్మపాలుడి భార్యకు తన సంతాన యోగం ఇవ్వమని, బిడ్డను వరంగా ఇవ్వమని కోరుకుంది. దీంతో తల్లి పార్వతీదేవి తన భక్తురాలకి కోరిక తీరుస్తూ తదాస్తు సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించింది. అయితే ఆ సంతానం అల్పాయుష్కుడు.
పార్వతీదేవి వరంతో ధర్మపాలుడి భార్య ఒక సంవత్సరం తర్వాత ఒక కొడుకుకు జన్మనిచ్చింది. కొడుకు పేరు పెట్టే సమయంలో ఆ శిశువు తక్కువ ఆయుస్సు కలవాడని చెప్పాడు. అయితే దీనికి పరిహారంగా జ్యోతిష్కుడు మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించే అమ్మాయిని ఇచ్చి ఆ కుమారుడిని వివాహం చెయ్యమని దంపతులకు సలహా ఇచ్చాడు. జ్యోతిష్యుడు చెప్పినట్లుగా మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించే అమ్మాయిని చూసి తమ కొడుకు వివాహం జరిపించారు. వ్యాపార దంపతులు ఆ యువతి సౌభాగ్య రేఖతో ఆ ధర్మపాలుడి కొడుకు అపమృత్యు దోషం నుంచి బయటపడి చిరంజీవిగా తన భార్యతో కలిసి జీవించాడు. ఆగస్టు 8 నాగుల చవితి. ఆగస్టు 9 నాగుల పంచమి, గరుడ పంచమి. ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం. ఆగస్టు 19 rakshabandan. మూడవ సోమవారం నాడు rakshabandan పండుగను జరుపుకుంటాం. ఈ పవిత్రమైన రోజున సోదరీమణులంతా తమ సోదరులకు రాఖీ కట్టి వేడుకలను జరుపుకుంటారు. ఆ తరువాత తమ సోదరుల నుంచి కానుకలను స్వీకరిస్తారు. ప్రతి ఏడాది శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని రాఖీ పౌర్ణమి అంటారు, లేదా శ్రావణ పౌర్ణమి అని కూడా అంటారు. ఆగస్టు 21 రాఘవేంద్ర స్వామి ఆరాధన. ఆగస్టు 22 సంకటహర చతుర్థి. ఆగస్టు 26న కృష్ణాష్టమి. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏటా శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ప్రపంచవ్యాప్తంగా జన్మాష్టమి లేదా గోకులాష్టమి వేడుకలను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది 26 ఆగస్టు 2024 సోమవారం శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను జరుపుకోనున్నారు. చూశారు కదా అండి, మీకు క్లియర్గా కన్ఫ్యూజ్ లేకుండా డేట్స్తో సహా శ్రావణ మాసంలో వచ్చే ఏ రోజున ఏ పండుగలు వస్తున్నాయి అనేది మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.